కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 65వ శ్లోకం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్టతే. భగవంతుని కృప పొందినప్పుడు మనస్సులో ఉన్న కలవరమంతా తొలగిపోతుంది. దుఃఖం కలిగించే అనేక విషయాలు ఉండకపోవడంతో వ్యక్తి అంతర్గత ప్రశాంతతని పొందుతాడు. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు వ్యక్తి బుద్ధి స్థిరంగా ఉంటుంది అని ఈ శ్లోకానికి అర్థం. When a person receives the grace of the divine, all distress and suffering fade away. With a peaceful mind, one can make wise and stable decisions without being disturbed by emotions or external influences. This verse emphasizes that inner peace leads to clarity of thoughts and wisdom. మనమందరం భగవద్గీతను చదివి, విని, జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.